జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, అది కూడా మన సబ్స్క్రైబర్ అడిగిన పరిష్కారానికి ఇవాళ నా సమాధానం కూడా. ఆవిడ కనీసం పెట్టి 10 డేస్ అయ్యి, నా సంగతి ఏంటి మేడం, నేను పెట్టిన దానికి రిప్లై ఇవ్వలేదు, నా కోసం వీడియో చేయలేదు, నాకు పరిష్కారం ఏంటి అని అడిగారు మేడం. మీకు పరిష్కారం ఏంటి అంటే నాకు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, చెబితే మీరందరూ ఎలా స్పందిస్తారు అనేది ఆలోచించుకుని దీనికి ఏంటి ఆవిడకి పరిష్కారం వెతకకుండా మనం వెంటనే వీడియో చేయమన్నారు కదా అని చేయటానికి ఇది నేను టైంపాస్ కోసం చేస్తున్న వీడియోలు కాదు. కాబట్టి మనం చేసుకునేది మనకు ఉపయోగపడాలి, వాళ్ళకి పరిష్కారం దొరకాలనే నేను ఈ వీడియోస్ అని స్టార్ట్ చేశాను. ఇవాళ టాపిక్లోకి వెళ్తే, ఆవిడ పేరు నేను పెట్టిన పేరు ఏంటంటే, స్నేహితురాలు సలహా ఇస్తుంది, స్నేహంగా పెట్టింది, మెసేజ్ పెట్టారు కాబట్టి నన్ను నమ్మి ఆవిడ పేరు స్నేహ. ఆవిడ ఒరిజినల్ పేరు పెట్టడం నాకు ఇష్టం, చెప్పడం ఇష్టం లేదు. స్నేహ గారు ఏం చెప్పారు అంటే, మా ఫాదర్ వల్ల మాకు థ్రెట్ ఉందండి, మాకు ఆయన black magic చేస్తున్నారు, చేతబడి చేస్తున్నారు, నన్ను నా ఫ్యామిలీని మా వాళ్ళందరినీ ఇబ్బందులు పెడుతున్నారు, ఇబ్బందులు గురి చేస్తున్నారు, దానికి మేము భయభ్రాంతులు గురవుతున్నాం, దీనికి మీరు ఎలా సలహా చెప్తారు మేడం, నేను ఎలా భయపడకుండా ఉండాలి, ఏం చేయాలి, నాకు పరిష్కారం వెంటనే కావాలి అని చెప్పి 10 డేస్ అయింది మేడం మెసేజ్ పెట్టి నాకు స్నేహ గారు. ఆవిడికి పరిష్కారం చెప్పాలి అంటే మీరు భయపడద్దు, మీరు ధైర్యంగా ఉండండి, లేకపోతే దేవుడి ధ్యానం చేసుకోండి, ఇలాంటివన్నీ చెప్పేసేస్తే వీడియో అయిపోతుంది. కానీ ఆ అనుభవాలు ఎలా ఉంటాయి, వాళ్ళు నరకయాతన ఎలా పడతారు, ఆ పడే బాధ ఎదుటి వాళ్ళకి పెయిన్, ఈజీగా మనం భయపడమాకండి, ఏమీ లేదు, అంతా దేవుడే ఉన్నాడు అని చెప్పేసేయచ్చు. కానీ ఆ చెప్పే ముందు వాళ్ళకి మనం భరోసా కల్పించాలి కదా ఆ వార్త చెప్పేటప్పుడు. అదే ఇవాళ నేను చేయబోతున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు మా మేనత్త కొడుకు మాధవ్ అని ఉన్నాడు. వదిన, ఎందుకని నువ్వు ఇంట్లో విషయాలు బయటికి చెప్తున్నావు, మనకి ఇబ్బంది కదా, మన పరువే పోతుంది కదా అన్నాడు. ఇంట్లో విషయాలు బయటికి చెప్పట్లేదురా, బయట సమాజంలో జరిగేవే మన ఇంట్లో జరుగుతున్నాయి, అదే నేను జనాలకి ఇలా ఉండండి అలా చెయ్యండి అని చెప్తున్నాను, అంతేగాని దీంట్లో పరువులు తీసుకునేవి ఏం లేదు. సమాజంలో మార్పు, ధైర్యాలు ఎలా కోల్పోతున్నారో ఆ కోల్పోకుండా ఇలా ఉండండి అని చెప్పి ప్రయత్నమే నాది ఈ వీడియోలు అని చెప్పడం జరిగింది. టాపిక్లోకి వెళ్తే, ఈ చేతబడి black magic మూలంగా చాలామంది, కొంతమంది ఎంత పెద్ద ఆఫీసర్లు అవని, ఎంత గొప్పవాళ్ళు అవని, ఈ black magic దగ్గరికి వచ్చేసరికి చిన్న వీక్నెస్ ప్రతి ఒక్కళ్ళలో భయం, ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేయాలి ఇలాంటి దానికి అంటే ముందుకు రాకపోవడం. నేను ఇలా కామెంట్ పెట్టారు అని మాకు మామూలుగా ఫ్రెండ్స్తో చర్చిస్తున్నప్పుడు, ఎందుకు వెదగ్గోలా, వాళ్ళ నాన్న చూశాడు అనుకో వాడు మనకు కూడా చేస్తాడు కదా, నువ్వెందుకు అసలు ఆ వీడియో జోలికి వెళ్ళమాకు గిరిజ అని సలహా ఇచ్చింది ఒక ఫ్రెండు. అట్లాంటప్పుడే మనం ఎదుటివాడు వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మాయికి చేస్తున్నాడు, నువ్వు ఆ వీడియో వాళ్ళ అమ్మాయి కోసం చేసావంటే నీకు చేస్తాడు కదా అన్నారు. అది కాదండి, ఇక్కడ మన కోసము మనము చెబుతాము సలహా అని చెప్పి వాళ్ళు మన వీడియో కోసమో లేకపోతే మన హెల్ప్ కోసమో ఆలోచిస్తుంటే అది ఎంత పెద్దదైనా ఎంత దాకా వెళ్తుందన్నా నేను సహాయం చేయడానికి సిద్ధంగా ఉంటాను ఎప్పుడైనా సరే. అది మా నాన్నగారు మాకు నేర్పిన అలవాటు. టాపిక్లోకి వెళ్తే ఇప్పుడు ఆ స్నేహ గారికి నేను ఒకటి చెప్పాలనుకున్నాను. సేమ్ ఆవిడ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే ఆవిడ తండ్రితో ఫేస్ చేసింది. మేము మా సొంత బాబాయ్ కొడుకుతో కరెక్ట్గా 4 సంవత్సరాలు ఈ ఇట్లాంటి ఇబ్బంది ఫేస్ చేసాం. బంధువులందరూ, శ్రీకాంత్ వాడి పేరు, బంధువులందరూ వాడి చేతబడులు చేస్తారని చెప్పారు, చేశారు. మా ఇంట్లో మనుషులు పోయారు, వాడి చేయబట్టే మా వారు కాలు చేయబడిపోయిందని చెప్పారు, వాడు అలా ప్రవర్తించబట్టే వాడు వాళ్ళ అమ్మ చేస్తారని చెప్పి ఓ జనాలు చెప్తుంటే మేము ఎప్పుడూ నమ్మలేదు, దాన్ని సీరియస్గా తీసుకోలేదు. అన్నీ అయిపోయినాయి. ఒకరోజు వాడు నాకు ఫోన్ చేయటం, మా నాన్నగారికి ఫోన్ చేసి, పెదనాన్న నిన్ను అలా చంపుతాను, ఎంత దారుణంగా చంపుతాను, రక్తంగా కూసేస్తావు, అది ఇదని black magic చేశాను, నీకు మామూలుగా ఉండదని చెప్పి భయానికి గురయ్యేటట్టుగా మా నాన్నగారికి రోజు 9 to 2, night 9 to 2 వరకు వాడు కంటిన్యూషన్ ఫోన్లండి మా ఫాదర్కి. ఫస్ట్ మా ఫాదర్ దగ్గర నుంచి స్టార్ట్ చేశాడు. వాళ్ళ నాన్న చనిపోగానే వాడు డిప్రెషన్లోకి వెళ్ళి, ఈ మా నాన్న చచ్చిపోయాడు కాబట్టి ఇంకెవ్వడు అన్నదమ్ముళ్ళు ఎవరు మనశ్శాంతిగా ఉండకూడదని చెప్పి మా తక్కిన బాబాయిలకి, బాబాయ్ భార్యలకి, మేనత్తకి, మేనత్త పిల్లలకి ఎవరిని వాడు వదిలిపెట్టల. సరే, వాళ్ళందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటారు, వాళ్ళకి ఇద్దరు ముగ్గురు కుటుంబ సభ్యులందరూ ఒక చోటే ఉంటారు కాబట్టి సరిపోతుంది. మేము పబ్లిక్లో జనాల దగ్గర నుంచి అన్ని ఫోన్లు వస్తూ ఉంటాయి, చేస్తుంటాయి. మా ఊర్లో మా నాన్నగారు పెద్ద మనిషి కాబట్టి ఆయనకి ఏవో ఫోన్లు వస్తుంటాయి. ఏ ఫోన్ ఎవరు చేస్తున్నారు అనేది మనకు తెలియకుండా ఉండేది. టాపిక్లోకి వెళ్తే 9 to 2 దాకా చేసి ఆయన్ని రాత్రి తెల్లవార్లు నిద్రపోనీయకుండా, విలేజ్లో నాన్నగారు ఒక్కరే ఉంటారు, నిద్రపోనీయకుండా చేసేవాడు. సరే, ఒకరోజు నేనే వాడికి ఫోన్ చేశాను. పాపం అప్పటిదాకా వాడు నాకు చేయలే. వాడికి నేను ఫోన్ చేసారే, ఏంట్రా నీ ప్రాబ్లం, నీకు ఏదన్నా ఉంటే కనుక వచ్చి కూర్చుని మాట్లాడుకోవాలి, ఎందుకు ఇలా ఫోన్ చేస్తున్నావు అని ఫోన్ చేస్తే, ఇంకా నేను చేసిన తప్పు లేకపోతే ఒప్పు అదే ఆఖరండి. ఆ రోజు మొదలుపెట్టిన వాడు 4 ఇయర్స్ నన్ను నానా రకాల టార్చర్ పెట్టాడు. ఒక తమ్ముడు కూడా ఒక అక్కని కూడా చూడకుండా ఎంత టార్చర్ పెట్టాలి అంటే వాడు ఏ టైం అని లేదండి, పగలు లేదు, రాత్రి లేదు, మధ్యాహ్నం లేదు. మనం ఒక్కసారి ఎత్తకపోయినా వాడి నెంబర్ బ్లాక్లో పెట్టినా ఏం చేసినా సరే ఏ నెంబర్తో అయినా చేస్తాడు. వాడి ఫ్రెండ్స్ దగ్గర ఫోన్లు తీసుకుని ఎలా చేస్తాడు, భయభ్రాంతులకు గురి చేస్తాడు. నీకు ఇప్పుడే పెట్టాను, నిమ్మకాయ పాతాను, మీ ఇంటి ముందు బొమ్మను చేశాను, నువ్వు పలానా చోట ఉన్నావు, నీ కొడుకులు అక్కడున్నారు, నేను అలా చేస్తున్నాను ఇలా చేస్తున్నానని అమావాస్య వచ్చిందంటే టార్చర్ చూపించేవాడు అసలు ఆ రోజు. కానీ మా బంధువులందరూ అమావాస్య రాగానే ఈ సచ్చినోడు ఫోన్ చేస్తాడని స్విచ్ ఆఫ్లు చేసుకునేవాళ్ళు. నేను మాత్రం చచ్చిన వాడు ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉండేదాన్ని. చేయని పైగా అనేవాడు నన్ను, అక్క నేను అమావాస్య పూట పుట్టినవాడిని, నేను ఏదైనా అంటే అది జరుగుతుంది నీకు, అంటే నేను పౌర్ణమి పూట పుట్టానురా, నువ్వు చావకుండా నేను నిద్రపోనురా అని నేను కూడా తిట్టేదాన్ని. తమ్ముడైతే అయ్యాడు మన చంపాలని చూస్తున్నప్పుడు. తర్వాత వాడు టార్చర్ భరించలేక చాలాసార్లు వాళ్ళ అమ్మకి వాళ్ళ బంధువులకి చెప్పడం జరిగింది. వాళ్ళే దగ్గరుండి ఇవన్నీ చేయిస్తున్నారని తర్వాత మనకు అర్థమైంది. టాపిక్లోకి వెళ్తే వాడు ఏం చేసేవాడు తెలుసా అండి, ఒకరోజు మా నాన్నగారు మార్నింగ్ 7ంటికి కింద లాస్ట్ ఇయర్ సమ్మర్లో ఇలాగే ఏప్రిల్ నెలలో పడిపోతే మాకంటే ముందు వాడికే తెలిసింది. 7:30కి 7:30కి నాకు ఫోన్ వస్తే వాడు నాకు 6:40కి ఫోన్ చేసి మీ ఫాదర్ పని అయిపోయింది, నువ్వు బయలుదేరు, బ్యాగ్ సర్దుకో అని చెప్పి నాకు ఫోన్ చేశాడండి వాడు. ఎందుకు చేస్తాడంటే అప్పటికే నాన్నగారు పడిపోయారని పనివాడు చూడటం, డోర్లు పగలగొట్టడం, ఆయన్ని బయటికి తీసుకురావటం, ఆయన స్పృహ లేకపోవడం, ఆయన దేవుడి దయ వల్ల బాగానే ఉన్నారు. అంటే వాడు ఏ రకంగా అంటే మనం పడ్డదానికి కూడా వాడే చేశాడు అన్నట్టుగా, లేకపోతే మన బండి మీద వెళ్తూ కాలు జారి స్లిప్ అయ్యి బండి స్లిప్ అయ్యి పడతాం అనుకో వాడే చేశాడు అన్నట్టు అలా మనని తయారు చేశాడు. ఒకరోజు మా ఇంట్లో స్టవ్ రిపేర్, బర్నర్ రిపేర్ అయితే వచ్చి స్టవ్ రిపేర్ వాళ్ళు రిపేర్లు చేస్తున్నారు. ఇంతలో అనుకోకుండా వాడు పెట్టే స్ప్రింగుని వెనక్కి తిప్పి దాన్ని పెట్టేట గ్యాస్ దాంట్లోకి వెళ్ళి అమాంతం స్టవ్ గాల్లో పేలి డ్యామేజ్ అయిపోయి కబోర్డ్లు గిబోర్డ్లు ఓపెన్ అయిపోయి నానా గోల అయిపోయి సిమెంట్ టైల్స్ కూడా ఊడిపోయేంత సౌండ్తో స్టవ్ పేలింది. గ్యాస్ లీక్ వల్ల స్టవ్లో ఒక గ్యాస్ వచ్చి వాడు వెలిగించగానే పేలింది. మనకి సెక్యూరిటీ హోంగార్డులు ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు గబగబా లోపలికి వచ్చి వాళ్ళిద్దరిని బయట తీసుకెళ్ళారా, ఎవరు చెప్పారు నీకు, ఇలా ఎందుకు బిగించావు, అలా ఎందుకు చేసావు అని గబగబా రెండు పీకుతున్నారు. అంటే ఒక ఆఫీసర్ ఇంట్లో ఒక స్టవ్ పేలటం అంటే వాడు వచ్చి ఏమైనా తేడా చేశాడని వాళ్ళు సెక్యూరిటీ అలర్ట్ అయిపోయింది. ఈ లోపల వాడి దగ్గర నుంచి నాకు వెంటనే ఫోన్ అనమాట. అంటే వాడు మధ్యాహ్నం 2ంటికి 9ంటికి చేస్తుంటాడు. ఏంటి అంటే, ఏక్క ఏం చేస్తున్నావు, అయిపోయిందిగా నీ పని, నీ పని చేసేసా నేను, నువ్వు అయిపోయావు ఇంకా అనేవాడు. అంటే వాడు మన ఇంట్లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్లు జరిగినవి వాడు చెప్పే మాటలు కనెక్ట్ అవుతాయి అని చెప్పి మనం భయపడటం, భయభ్రాంతులు గురవటం. అప్పుడు నేను చెప్పాను, రే మీ అక్క పని కూడా అయిపోయిందిరా, నేను జస్ట్ ఇప్పుడే చేసేసాను, అది మీ అక్క ఎక్కడుందో ముందు ముందు చూసుకో అని నేను చెప్పేదాన్ని.
ఏం చేస్తావు నువ్వు మా అక్కని అనేవాడు. చూడు నువ్వు నాకేదైతే చేసావో నేను సేమ్ మీ అక్కకు కూడా అదే చేస్తాను అని చెప్పేదాన్ని. ఎక్కడన్నా అండి మనము ఇలా మనం ధైర్యంగా ఉన్నప్పుడు మనల్ని బలహీనపరచాలని ఒక చేతబడి అనే రూపంలో ఇలాంటి దరిద్రులు, ఇలాంటి క్రూర మృగాలు బయట తయారైపోయి మన పిల్లల పైకొచ్చి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చి ఏమైనా బాగోలేదనుకోండి, మనకి వెంటనే మనకి రాకపోయినా పక్క వాళ్ళు అవునండి మీ అబ్బాయికి మొన్నటి నుంచి బాగుంటలేదు కదా, మీ అబ్బాయికి మీ అమ్మాయికి పెళ్లి సంబంధాలు కుదరట్లేదు కదా, ఈ మధ్యన డల్గా కనిపిస్తుంది, మీకు గిట్టిన వాళ్ళు ఎవరో ఏదో చేస్తున్నారండి అంటే మన హెల్త్ పరంగా మనకు బాగుండకపోయినా, మన ఇంట్లో వాడు ఎవడో మెకానిక్ వచ్చి వాడు స్టవ్ రిపేర్ సరిగ్గా చేయకపోయినా, లేకపోతే పెద్ద ఆయనకి ఒంట్లో బాగుండక బీపీ డౌన్ అయ్యి షుగర్ ఎక్కువై బాత్రూంలో కాలు జారి పడిపోయినా, ప్రతిదీ మనం చేతబడి అనేది వాడు ఎదుటివాడు మీకు చేశాను అని చెప్పినా కూడా మేము నమ్మకుండా ఆ మనిషి మీద పోట్లాడుతూ ఆ మనిషితోని 24 గంటలు ఎలా వీడితో గొడవ పెట్టుకుందాము, వీడిని ఎలా భయభ్రాంతులకు వాడిని కూడా ఎలా గురి చేయాలని ఆలోచించామే తప్ప ఎక్కడా వెనకడుగు వేయలేదండి. స్నేహ గారు మీరు గుర్తుపెట్టుకోండి, మీ ఫాదరే మీకు చేతబడి చేశారు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. మీ ఫాదర్కి కూడా మీరు తెలిసి వచ్చేట్టు చేయండి. ఏమని అంటే, నువ్వే కాదు నాన్న, నీకు కూడా మేము చేస్తాము, అది మాత్రం గుర్తుపెట్టుకో, నీ పని కూడా అయిపోయింది అని చెప్పండి. ఒకటే మాట, ఇంకా అంతకంటే మించింది లేదు. రెండోది, పోలీసులు కూడా ఈ విషయాల్లో చాలా తొందరగా స్పందిస్తున్నారు. ఒక్కసారి వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి మీ ఫాదర్ మీద, ఇలాంటి పనులు చేస్తున్నాడండి, ఇలా చేస్తున్నారు. అంతేగాని ఈ రోజుల్లో అంత నిష్టలుగా ఉండి అంత చేతబళ్ళు చేసేవాళ్ళు, అంత ఇదిగా ఉండి ఎదురు వాళ్ళని చంపేవాళ్ళు ఎవ్వరూ లేరండి. ముఖ్యంగా చేతబడి చేసుకోవాలి అంటే రాజకీయ నాయకులు చేసేసుకుంటారు ముందు. ఎందుకు ఈ యాక్సిడెంట్లు చేసి కార్లు చంపించడం, ఏరోప్లేన్లో చంపించడం, లేకపోతే బాంబులు పెట్టి చంపించడం, లేకపోతే వేట కొడవళ్ళు పెట్టి నరికి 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 చంపటం, ఇదంతా ఎందుకండి? వాడి దగ్గర పప్పు చేతబడి చేసేవాడినే శుభ్రంగా వాళ్ళ క్యాంప్ ఆఫీస్లో పెట్టుకుని రోజుకొకటి చేస్తూ ఉంటారా నాకు నచ్చని వాళ్ళకని చెప్పి అంటే చేస్తూ ఉండడా అండి? ఆ చేతబడి చేసేవాడిని ఎత్తుకొచ్చి మన క్యాంప్ ఆఫీస్లో పెట్టుకుని రోజుకొకళ్ళకి చేయరా అంటే చేయరా? ఇలా మీడియాల ముందుకు వచ్చి వాళ్ళ బూతులు తిట్టుకుని, వాళ్ళు అలా తిట్టుకుని, శాపనార్థాలు పెట్టుకుని ఊగిపోయి వాళ్ళ హార్ట్ అటాకులు తెచ్చుకుని దేనికి చెప్పండి? ముందు రాజకీయ నాయకులు చేసుకుంటారండి చేతబళ్ళు అనేవి ఉంటే కనుక. దయచేసి స్నేహ గారు, మీరు మీ ఫాదర్ విషయంలో ఎలాంటి భయభ్రాంతులకు గురి కామాకండి. దానికి ఉదాహరణ మా ఫ్యామిలీనే. 4 ఇయర్స్ నుంచి వాడు నానా టార్చర్ పెట్టి మమ్మల్ని భయభ్రాంతులు గురి చేసి ఆఖరికి మా ఇంట్లో చీమ చుట్టుకుమన్నా నా వల్లే అయింది అని చెప్పి వాడు మమ్మల్ని నానా టార్చర్లు పెట్టిన మా బాబాయ్ కొడుకు రీసెంట్గానే చనిపోయాడని చెప్తున్నారు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు పాపం చేసే వాళ్ళని, ఇలాంటి పాపాత్మల్ని భూమి మీద ఎక్కువ రోజులు ఉంచడు, ఖచ్చితం అది.
ఎందుకు ఉంచుతాడండి? ప్రకృతి విరుద్ధంగా చేసే పనులు ఏదైనా సరే దేవుడు చూస్తూ ఊరుకోడు. ఇది కలికాలం. ఈ జన్మలో చేసింది ఈ జన్మలోనే అనుభవిస్తారు. అందుకని మీ ఫాదర్ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పోలీసులే చూసుకుంటారు. మీ ఫాదర్కి కూడా చెప్పండి, బాబు నువ్వు ఏదైతే చేస్తున్నావో మేము కూడా నీకు అదే చేస్తామని. నా ఫ్రెండ్స్ ఈ వీడియో చేయమాకు అనవసరంగా, ఎందుకు నీకు మామూలుగా వీడియోలు పెట్టంటే కాదు, ఈ రోజుల్లో మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చినా బాగుండకపోయినా ఏదొచ్చినా మనం వెంటనే దాన్ని చేతబడిగాను black magic గాను వాళ్ళు మనకేదో చేసేస్తున్నారు, మన ఇంటి పక్క వాళ్ళు, వాళ్ళ కుటుంబం బాగానే ఉంది, మన కుటుంబం పైకి రావట్లా, పిల్లలకు ఉద్యోగాలు రావట్లా, చదువులు రావట్లా, ఇన్ని ఎవరో ఒకళ్ళు చెప్పింది వినిపించుకుని మనం నానా రకాలుగా బాధలు పడుతూ మనకి మనమే కాకుండా మళ్ళీ ఇంకో పూజారులను ఇంకో సిద్ధాంతులను కలిసి ఉన్న డబ్బులు అవజేసేసుకుని ఇది ఒక పిచ్చిగా వ్యాపకంగా తరతరాలు ఏర్పడుతుంది. అది మన తరంతోనే పోదు, పిల్లలు కూడా ఒక దేనికి పనికిరాని సద్దుల్లాగా తయారైపోతారు. ఓహో మన చదువు రాపోతుంది, వాడు ఎవడో చేసినట్టున్నాడు మన మీద, అమ్మ చెప్పింది నిజమే అని. కేవలం ఇది లేడీస్ ప్రాబ్లం. ఇట్లాంటి వాటికి ఎక్కువ లేడీసే భయభ్రాంతులకు గురయ్యి కనెక్ట్ అయిపోతూ ఉంటారు. మీరు ఇలాంటివి ఎవరు చెప్పినా మీ ఇంట్లో హెల్త్ ఇష్యూస్ ఏమొచ్చినా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి. శుభ్రంగా ఎక్కడొక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడిలో రాత్రిపూట నిద్ర చేయండి. దర్గాకి వెళ్ళే వాళ్ళు దర్గాలకు వెళ్ళండి, మా చర్చిలకు వెళ్ళే వాళ్ళు చర్చిలకు వెళ్ళిపోండి తప్ప ఎటువంటి పరిస్థితుల్లో black magic చేసేవాళ్ళు ఎక్కడా లేరు. ఈ నల్లకోళ్ళ కోసం నిమ్మకాయలు పాతారు, అక్కడ అవి చేశారు, ఈ పూజలు చేశారు, గ్రామాల్లో అవి తిరుగుతున్నాయి ఇవి తిరుగుతున్నాయి అంటే అంత నిష్టగా ఉండేవాళ్ళు ఒక మందు తాగకుండా ఒక నాన్ వెజ్లు తినకుండా ఉండే చేతబళ్ళు చేసే మనుషులు అనేవాళ్ళు లేరండి. నేను డ్యామ్ షూర్గా చెప్పగలను. ఎందుకు అంటే అలాంటి వాళ్ళు ఉంటే ఫస్ట్ మన రాజకీయ నాయకులు ఉపయోగించుకుంటారు. అంతేగాని ఇలాగా మర్డర్లు చేసుకోవడాలు, ఇలాగా పైశాచికంగా తిట్టుకోవడాలు ఇలాంటివి ఏవీ చేసుకోరు, తెలిసిందా? అందుకని మీరు చాలా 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 గుండె ధైర్యంతో మన ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లేడీసే స్ట్రాంగ్గా ఉంటే ప్రతి సమస్య ముందుకెళ్ళిపోతుందండి. మనం వెళ్ళి మగవాళ్ళకి చెప్పి మగవాళ్ళని ఇంకా అమ్మో మా బాబాయ్ కొడుకు ఫోన్ చేశాడండి, వాళ్ళు ఏదో చేసేసేట, నాకు భయం వేస్తుంది, మనం అట్లా వెళ్ళిపోదాం ఇట్లా వెళ్ళిపోదాం ఆ గుడికి వెళ్దాం. మీకు ఇంకో విషయం తెలుసా, వాడు ఆ విషయం చెప్పడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను తప్ప ఏ గుళ్ళకెళ్ళి నువ్వేంటి స్వామి వాడు ఏదో చేస్తున్నట్ట, నాకేదన్నా అయిపోతుంది, నేను ఏదన్నా అవుతాను అని చెప్పి ఏ దేవుడికి నమ్ముకోలేదు, దండం కూడా పెట్టలే. ఎందుకంటే రోజు దీపారాధన చేసుకుంటాం, దేవుడికి అన్నీ తెలుసు, ఎవరిని ఉంచాలో ఎవరిని తీసుకెళ్ళిపోవాలో తీసుకెళ్ళిపోయాడు వాడిని, అవునా? అందుకని ఇట్లాంటి black magic అనేది అసలు ఉండనే ఉండదండి. చేతబడి అనేది అసలు లేదు. మీరు ధైర్యంగా ఉండండి. ఒకవేళ మీకు అలాంటి అనుమానాలు నేను ఎంత చెప్పినా మీకు ఉంటే కనుక దేవుడు ధ్యానంలో గడపండి, శుభ్రంగా తగ్గిపోతాయి. ఓకేనా? ఇలా చెప్పానని ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది ఇంట్లో విషయాలు చెప్పటం కాదు. మీకు ఏదన్నా ఇన్సిడెంట్ జరిగింది మీకు ప్రూఫ్తో సహా చెప్పకపోతే అది నేను వీడియో చేస్తే అది ఏదో మీకు టైంపాస్ కోసం నేను చెప్పింది అవుతుంది తప్ప అది నిజం అవ్వదు. అందుకే దానికి సాక్ష్యం నేనే. ఓకేనా? బాయ్ అండి.